Hello friends, welcome to HaseenaVlogs అండి. టుడే మనం ఎండు చేపలు చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆనియన్స్, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని, కరివేపాకు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు ఎండు చేపల స్మెల్ అనేది రాదు ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆనియన్స్ బాగా వేగడానికి కొంచెం నేను కల్లు ఉప్పు వేసాను ఫ్రెండ్స్. ఈ డ్రై ఫిష్ అనేది తినటం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ కర్రీ అనేది డెలివరీ అయిన ఆడవాళ్ళకి పాలు పడతారు కదా, పాలు పట్టడానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాస్ అనేది ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. ఇది కూడా మంచిగా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఈ టమోటా ఇలా మెత్తగా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న డ్రై ఫిష్ ఉంటుంది కదా, బాగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కల్లుప్పు వేసి బాగా క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇలా మనం మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి డ్రై ఫిష్ అంతా. ఈ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి, రొట్టెలోకి, జొన్న రొట్టెలోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి. అందులో పసుపు వేసుకున్నాక కొద్దిగా కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో కారం ఎక్కువ తింటారు, అందుకే నేను కొంచెం ఎక్కువ వేస్తాను ఫ్రెండ్స్ కారం. ఇవి పసుపు కారం అనేది అందులో చేపలకి బాగా ఫ్రై చేసేయాలి ఫ్రెండ్స్. చేపలకి బాగా పట్టిపోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఒక 5 మినిట్స్ అనేది ఇలానే మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ కాంబినేషన్లో కర్రీ చేస్తూ ఉంటే ఇంట్లో అందరూ కూడా చాలా బాగా తింటారు, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, గోరు చిక్కుళ్ళు, అవి వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా మొత్తం మసాలా ఉంది కదా, అవంతా బాగా ఫ్రై అయిపోవాలి. పచ్చి వాసన లేకుండా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా సింపుల్గా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇలా చిక్కుడుకాయలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కర్రీ అంతా సిమ్లో ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అస్సలు నీచు వాసన అనేదే ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా మామిడికాయ మ్యాంగో ఉంటుంది కదా, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. లో మంట మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా లోగా మంట మీద ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మామిడికాయ పులుసు ఉంటుంది కదా, అందులో బాగా అనేది స్మెల్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో కర్రీ, ఈ కర్రీ ఒకసారి మీరు ట్రై చేశారనుకో, ఇంకా అస్సలు ప్రతిసారి ఈ కర్రీని చేసుకొని తినాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు ముందుగా నేను చింతపండు వాటర్ ఉంటుంది కదా, అది పీల్ చేసుకొని మొత్తం ఈ వాటర్ ఇందులో వేసుకున్నాను. బాగా మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ వేసేసుకున్నాక ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంటని హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ 5 మినిట్స్ పెట్టుకోండి. అంటే మరీ హై ఫ్లేమ్లో కాదు, కొంచెం మీడియం. ఇలా బాగా మనకి మొత్తం స్మాష్ చేసేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఇంకా చింతాకు పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటే ఇంకా చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. బట్ మా ఇంట్లో లేదు, అందుకే వేయలేదు ఫ్రెండ్స్. ఇలా వచ్చేస్తుంది మంచిగా. ఇప్పుడు మనం ఏమైనా సాల్ట్ కానీ కారం కానీ ఈ స్టేజ్లో తగ్గితే వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను కూడా కొంచెం సాల్ట్ అనేది తగ్గింది నాకు, కల్లుప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చాలామందికి ఈ కర్రీ తెలియకపోవచ్చు చాలా కంట్రీస్లో. ఈ మెథడ్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అస్సలు నీచు వాసన అనేదే ఉండదు. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కర్రీలోకి సీక్రెట్ మసాలా కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీకి ఈ పొడి, మనం వేసే ఈ మసాలా పొడి టేస్ట్ అనేది ఇంకా డబల్ ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొడి వేసుకుంటే. మనం ఇవి బాగా ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకొని ఇలా పొడి చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మన కర్రీ అనేది ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన కర్రీ అనేది ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయినట్టే. ఇంకా ఒక 2-3 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా తీసి పెట్టుకున్న ఈ పొడి ఉంది కదా, చేసుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఈ కర్రీ అస్సలు నీచు వాసన అనేది ఉండదు. ఇలా బాగా మొత్తం కర్రీకి కలుపుకొని అది మనం పొడి వేసాం కదా, ఆ కర్రీ అంతా బాగా మొత్తం అన్నిటికీ బాగా పట్టిపోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా మన కర్రీ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. న్యూ ఛానల్ స్టార్ట్ చేశాను, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వంటలు చూస్తా మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఫైనల్గా మన కర్రీ లుక్ అనేది ఇలా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా స్మెల్ అనేది అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, take care, bye friends.